భరతవర్షే భరతఖండే మేరోः దక్షిణదిగ్భాగే దృశ్యాద వాయువిదేశే గంగా గోదావరియోర్మధ్యప్రదేశే అలర్వేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ మంటపాదీనాం స్వస్తి శ్రీ స్వస్తి శ్రీ ద్వాదశ్యాం వాసరాः వాసరస్థో అద్య వాసరే లక్ష్మీవాసరే భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణः విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శత్రుదేశానాం విభా శత్రుదేశానాం వినాశాయ ప్రాప్త్యర్థం యుద్ధానాం విజయ ప్రాప్త్యర్థం అలర్మేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహేణ భారత ప్రభుత్వానాం విజయ ప్రాప్తి దివసేన అల్వేలమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర అర్చన కరిష్యే. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థపదాయిని శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరదర్శే పదాంబోజయుగ్మ ప్రణామేక్షయా గచ్చ సేవాం కరోమి. నకుసేవయా నిత్య సేవాఫలత్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. నమః. ఓం నరనారాయణాత్మనే నమః. ఓం మోక్షలక్ష్మీ ప్రాణకాంతాయ నమః. ఓం వెంకటాచలనాయకాయ నమః. ఓం కరుణాపూర్ణ హృదయాయ నమః. ఓం శాస్త్రప్రమాణగమ్యాయ నమః. ఓం జమాద్యష్టాంగగోచరాయ నమః. ఓం భక్తాలోకైకవరదాయ నమః. ఓం వరేణే నమః. ఓం భయనాశనాయ నమః. ఓం యజమాన స్వరూపాయ నమః. ఓం రామావతార మంగేశాయ నమః. ఓం నాగార్జునప్రియాయ నమః. ఓం యజ్ఞేశాయ నమః. ఓం గజదాత్రే నమః. ఓం జగతి వల్లభాయ నమః. ఓం వరహాయ నమః. ఓం వజ్రసునే నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం దానధర్మపరాయ నమః. ఓం విజయ వెంకటేశ్వరాయ నమః. విజయలక్ష్మీ నమః. చామంతికా పూర్ణజంబమాలాభ్య పున్నాగటాది కరవేధ ప్రసార పుష్పైః కుందప్రమాళ తులసీదళమాలికాభిः త్వాం పూజయామి జగదీశ్వర వాసుదేవ. శుభంతు మామసతీ మంకుండబలిందపటపాకువానో వరహోర్గం మనస్సర్వే మంగళం మానోయుగం దీర్ఘాతవేదోమామశ్వం భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే వందే.
बोलो भारत माता की।
భారత పర్యాటకుల మీద కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడికి ప్రతీకార చర్యగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ ఏర్పాటు చేసి విజయం సాధించిన సందర్భంగా ఈరోజు శ్రీ మార్వాడి పంచాయత్ భవన్ ధర్మశాలలో వేంచేసిన బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో ఉదయము భారత ప్రభుత్వానికి మంచి విజయాలు భగవంతుడు ప్రసాదించాలనే ఉద్దేశంతో అభిషేక కార్యక్రమాలు భక్తుల సమక్షంలో భక్తులందరినీ కూడా కలుపుకొని స్వామివారికి అర్చనా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మార్వాడి పంచాయత్ భవన్ చైర్మన్ గారు బజరంగ్లాల్ అగర్వాల్ గారు, అదేవిధంగా కార్యనిర్వహణాధికారి రమేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమము సుసంపన్నమైన సందర్భంగా భారత ప్రభుత్వానికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి భారత్ మాతాకి వందే.
జై! మాతరం! మాతరం.